ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే తల్లిదండ్రులకు లోబడము న్యాయమే. ప్రభువైన యేసు తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. తాను దైవ కుమారుడైనప్పటికీ యేసు తన ముప్పై ఏళ్ల వయసు వరకు తల్లిదండ్రులకు లోబడి వారికి సహాయముగా ఉన్నాడు. ప్రియులారా, మీ తల్లిదండ్రులను సన్మానించాలని యేసు క్రీస్తు ప్రభు అనేక మార్లు తన బోధ వినేందుకు వచ్చిన ప్రజలతో చెప్పాడు. ఒకసారి ఆయన మతాచారులను అడ్డుపెట్టుకొని తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న పరిసయ్యులను మందలించాడు. తల్లిదండ్రులకు చెందాల్సినవి వారికి ఇవ్వకుండా వాటిని దేవునికి అర్పిస్తున్నామని చెప్పి మీరు దేవుని వాక్యాన్ని నిరర్ధకము చేస్తున్నారని చెప్పాడు. ప్రియులారా, మనం పెరుగుతున్న కొద్దీ మన తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉండాలి. పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు తల్లిదండ్రులు తమ సమయాన్ని, ధనాన్ని, శక్తిని వెచ్చిస్తారు. పిల్లలకు సహజమైన సంరక్షకులుగా దేవుడే తల్లిదండ్రులను నియమిస్తాడు. తల్లిదండ్రులు దేవుని చేత నియమించబడిన అధికారులు కనుక పిల్లలు వారిని గౌరవించాలి. ప్రియులారా, తల్లిదండ్రుల పట్ల అవిధేయత పిల్లల తిరుగుబాటు గల భ్రష్టమైన స్వభావానికి గుర్తు. తల్లిదండ్రులకు విధేయత చూపని వారు దేవునికి ఎలా విధేయతను చూపగలరు? చాలామంది ప్రార్థనలు చేస్తారు గాని తల్లిదండ్రులను పట్టించుకోరు. వారు దేవుని చేత ఎలా దీవించబడతారో వారికే తెలియాలి. ప్రియులారా, ఈ రోజులలో అనేకులు తల్లిదండ్రులకు లోబడకపోవడం అనేది అంత్య దినాలకు గుర్తుగా కనబడుతుంది. క్రమశిక్షణ, దిద్దుబాటు, సవరణ లేకపోతే పిల్లలు ఎదిగే కొద్దీ మూర్ఖులుగా, స్వార్థపరులుగా, సానుభూతి లేనివారుగా తయారవుతారు. దేవుడు మనుషుల పట్ల వ్యవహరించే తీరులు గ్రహించలేని వారవుతారు. తల్లిదండ్రులు తమ పిల్లలను క్రమశిక్షణలో పెట్టకపోవడం అనేది తమ స్వంత పిల్లలను ద్వేషించి వారిని చేజేతుల పాడు చేయడంతో సమానం. ప్రిలారా, ఈ విషయంలో అలక్ష్యము చేసేవారు తమ పిల్లలను కాదు, తమను తామే ప్రేమించుకుంటున్నారు. నిజమైన ప్రేమ ఎప్పుడు క్రమశిక్షణలో పెడుతుంది.
చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను గారాబము చేసి చేజేతులా చెడగొట్టి వారి భవిష్యత్ అంతా పాడు చేస్తారు. అది మంచిది కాదు. క్లిన్ కన్నింగ్ హోమ్ అనే చిన్నవాడు తండ్రి లేడు, తల్లి కౌగిట్లో పెరుగుతూ వచ్చాడు. విశ్వసించువాడు కలవరపడడు అనే వాక్యములను చిన్న వయసులోనే తన మనసులో బలముగా నాటేలా చేశారు తన తల్లి. క్లిన్కు ఒలింపిక్ ఫుట్బాల్ ఛాంపియన్ అవ్వాలని ఆశ. అందని పనుల కోసం ఆశపడొద్దు అని అని తన తల్లి చెప్పకుండా దేవుని యందు విశ్వాసముంచు, ఆయనకిష్టమైనది నీవు చేయగలవని, మంచి పనులు నువ్వు చేయు, అప్పుడు దేవుడు నీ హృదయవాంఛను తీరుస్తాడు అని అన్నది. ఐర్లాండ్లో గల చిన్న గ్రామంలో ఒక పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతూ ఉన్నాడు క్లిన్. పేద విద్యార్థులు మాత్రమే ఆ బడిలో చదువుతారు. చలికి తట్టుకునే సరైన ఆటలు లేకపోవడం వలన వారి తరగతి గదిలో వణుకుతూ ఉంటారు. మధ్యాహ్నం ఒంటి గంటకు స్కూల్ ముగిసిన వెంటనే క్లిన్ ఎండిన కర్రలు ఏరి ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకొని ఉదయముననే తొందరగా తయారై ఏడు గంటలలోపే పాఠశాలకు వెళ్ళి మధ్యలో కర్రలను ముట్టించి ఆ చిన్న పాఠశాలను వేడిగా మారేలా చేసేవాడు. అందులో ఉన్న పేద విద్యార్థులు సంతోషపడుట తనకు ఎంతో మనసు తృప్తిని ఇస్తుంది. అలానే ప్రతిరోజు ప్రభువైన యేసు క్రీస్తుకు కృతజ్ఞతలు తెలియజేసేవాడు. ఒకరోజు మంటను వెలిగించాడు. వేకువజామున లేవడం వలన అలసటతో బెంచి పైన పడుకున్నాడు. గాలి వేయడం వలన డోర్ కర్టన్కు అగ్గి అంటుకుంది. అది క్లిన్ కాళ్లకు తగలడం వలన క్లిన్ నడవలేకపోయాడు. వీల్ చైర్లో పాఠశాలకు వచ్చేవాడు. రెండు నెలల తర్వాత దేవుని యొద్ద ప్రార్థించి విశ్వాసముతో కుర్చీ నుండి దిగి గోడను పట్టుకుని కాళ్ళు వణుకుతున్నా సరే నిలబడ్డాడు. తరువాత ఒక వారములోపు కర్రను పట్టుకొని నడిచేశాడు. తన అమ్మ చెప్పిన మాట దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అనే మాట చెప్పి చెప్పి బాగా ప్రయత్నము చేసిన తర్వాత ఒలింపిక్ ఫుట్బాల్ పోటీలలో పాలు పొందుకుని రెండు గోల్స్ చేసి ఛాంపియన్గా మారాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రపంచమే ఆశ్చర్యంగా చూసేలా క్లిన్ ఉన్నత స్థాయికి చేరుకోవడానికి గల కారణం చిన్న వయసులో అతని తల్లి నేర్పించిన పాఠం, విశ్వాసపు మాటలు, దేవునికి ప్రియముగా నడుచుకొనుటయే. అవును, మన జీవితం ఆశీర్వదించబడుటకు, ఉన్నత స్థాయికి చేరుటకు కన్నవారి మాటలకు లోబడుటయే చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ కన్నవారి మాటలకు చెవియొగ్గి ఆశీర్వాదకరముగా జీవించండి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, వినిన వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. వాక్యానుసారమైన జీవితము జీవించుటకు నీ కృపను మాకు దయచేయము. దేవా, మీ తోడు లేకుంటే మేము బ్రతకలేము నాయనా. మీ సహాయము లేనిదే మేమేమీ చేయలేము తండ్రి. అయ్యా, మీరు మాకు తోడుగా ఉండండి. దేవా, మేము ఏ పని చేయాలో, ఎలా చేయాలో, ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి తండ్రి. ఆనాడు దావీదుకు తోడుగా ఉండి వర్ధిల్లజేసిన గొప్ప దేవ, ఈరోజు మాకును తోడుగా ఉండి మొదట ఆత్మీయంగాను, తరువాత ఆరోగ్యముగాను, ఆర్థికంగాను మమ్మల్ని వర్ధిల్లజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయండి నాయన. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, రేపటి నుండి పదో తరగతి పరీక్షలు రాయనున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయం పొందలాగున ఆశీర్వదించి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేసి వారికి మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని మీరు జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.